హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టీచర్స్ డే. అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు. వీళ్ళైతే మార్నింగ్ లేచి రెడీ అయిపోయారు. ఇదైతే రాత్రి వెంకట అయితే రాత్రి నిద్రపోయేసరికి ఇవన్నీ రెడీ చేసేసి 1:30 అయిందనమాట. ఇది చూడండి, చాలా బాగుంది. ఈరోజు టీచర్కి గిఫ్ట్ ఇవ్వాలి డాడీ అని చెప్పానంటే రాత్రి వీళ్ళిద్దరూ సరే అని
Chocolate pen.
Chocolate Penna, chocolate pen ఇది ఇస్తారంట. వీడు చూడండి, నేనేదో చెబుతున్నానని చెప్పి వాళ్ళ దగ్గర ఏదో ఉందని చెప్పి చూస్తున్నాడు. ఇదైతే చాలా భలే చక్కగా తయారు చేశాడనమాట వెంకట్ ఒక పేపర్తో. ఇది వచ్చేసి పొద్దుతిరుగుడు పువ్వు వెళ్ళే ఉండు ఉండు నిక్కి చూపేస్తాను. బాగుంది. టీచర్ గారికి ఇలా రాశారు, happy teachers day Srilakshmi ma'am Manasvi అంట. వాళ్ళ క్లాస్ టీచర్ శ్రీలక్ష్మి మ్యామ్ అంట, అందుకే అలా తయారు చేశారు. చాలా ఫ్లవర్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఫ్లవర్ టైపు చూస్తున్నారా, చాలా బాగా డిజైన్ చేశాడనమాట, బాగుంది. ఆగు, ఇదిగో ఇది పట్టుకో. నిక్కీ నీదేది? నిక్కీ పాపదైతే ఇది. నిక్కీది కూడా చాలా అంటే చాలా బాగుంది డిజైన్ మటుకి. పిల్లలు అడిగినప్పుడు తల్లిదండ్రులు ఎంత కష్టమైనా చేస్తారని ఇదే నిదర్శనం. మీ టీచర్ పేరేంటి? Happy teachers day Pavani ma'am. వీళ్ళ క్లాస్ టీచర్ పేరు వచ్చేసి పావని మ్యామ్ అంట. లక్కీ లక్కీ ఇటు వాళ్ళ మీద గొడవడేసేస్తున్నాడు అసలు, నాకేదన్నా లెక్కలో. ఇద్దరు నుంచోండి, అది పట్టుకొని చక్కగా చూపించండి ఇద్దరు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు టీచర్స్ డే అని చెప్పి వాళ్ళ డాడీతో ఇలా రెడీ చేయించుకున్నారనమాట వీళ్ళిద్దరూ. చాలా బాగుంది ఆ ఫ్లవర్ అయితే చాలా బాగుంది. ఏమేమి ఇస్తున్నారు టీచర్కి అక్కి?
ఇది ఇస్తాము.
అది ఇంకా
Chocolate,
chocolates. Okay, Pen.
pen.
Okay, వీడైతే అసలు ఆగట్లేదండి. నేనైతే కాలు పట్టుకున్నాను అనమాట, అసలు దూకేస్తున్నాడు ఆ గిఫ్ట్ కోసం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye. ఇటు చూడు నిక్కి. అమ్మో గడవ ఆడుతున్నా.